హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పల్లీల చట్నీ అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేపుకున్నా, తర్వాత పచ్చిమిర్చి వేపుకున్నా, తర్వాత టమాటా మంచిగా ఉడికించుకోవాలి. ఉడికి కొద్దిగా మంచిగా మెత్తగా ఉడకాలి. మెత్తగా ఉడికితేనే పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ టమాటా అయితే ఉడుకుతూ ఉంది. అంతలోపు ఇవైతే చల్లారుతాయి. గ్యాస్ క్లీన్ చేసిన ఆయిల్ పడ్డాయి చూడండి, మళ్ళీ అయితే ఉడుకుతూ ఉంటాయి టమాటా. మంచిగా ఉడికియాలి వీటిని. వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రబ్బలు కింద ఉన్నాయి అనమాట. వెల్లుల్లి రబ్బలు అయితే పల్లీలు, వెల్లుల్లి రబ్బలు, పచ్చిమిర్చి, టమాటా. దీన్ని చల్లారిన మంచిగా ఉడకబెట్టి తర్వాత చల్లారినాక మిక్సీకి వేసుకోవాలి. ఇవి అయితే ఇట్లా సుంచడం అనుకోండి తొందర ఉడికిపోతాయి. ఇలానైతే సాల్ట్ అయితే పెడతలేను, ఇల్లు వేయాలి సాల్ట్ మిక్సీలో, తొందరగా మిక్స్ అయిపోతుంది. టమాటా అయితే ఉడికింది. ఇట్లా కూడా చల్లార్చుకుందాం. అంతా అయితే మిక్సీలో అయితే వేసేసిన, సాల్ట్ వేయాలి, మిక్సీ పట్టాలి. మిక్సీ అయితే పట్టేసిన. టమాటా పచ్చడి పోపేద్దాం. ఇప్పుడు పచ్చడి అయితే పోపుకి అయితే వేసిన. ఇప్పుడు ఈ మీద మీద ఆయిల్ అంతా ఇట్లా అనుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది. మంచిగా పోపు దినుసులు వేసేసి మంచిగా పోపు పెట్టేసిన. సూపర్ ఉంటుంది ఈ పచ్చడి. ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఇప్పుడైతే వేరే బౌల్లోకి అయితే తీసేసుకున్నాం. అయిపోయింది, ఆఫ్ చేస్తే స్టవ్. సాయంత్రం నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ పిండి అయితే కలుపుతా ఉన్నాను. ఇది గోధుమలతో పట్టించిన పిండి అనమాట. అంటే రెడీమేడ్గా కొనుక్కొచ్చిన పిండి కాదు, గోధుమలు అక్కడనే కొని అక్కడనే పట్టించిన పిండి ఇది. అదే ఇంకా దీన్ని అయితే ఇప్పుడు కలిపేసుకుందాం. సాల్ట్ అయితే వేసిన కొద్దిగా, అండ్ కొద్దిగా తీయ తీయగా టేస్ట్ బాగుంటుంది ఇది గోధుమ పిండి అనేది. కాకపోతే పిండి కలిపేటప్పుడు కొద్దిగా రిస్క్ అవుతుంది, ఎక్కువ చేతికి అతుక్కుంటుంది, అట్లా కొద్దిగా రిస్క్ అవుతుంది. కొన్ని కొన్ని వాటర్ పోసి అయితే కలిపేద్దాం. టమాటా పచ్చడి, టమాటా చట్నీ చేసిన కదా, అందులోకి చపాతి చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి అయితే ప్రిపేర్ అయితే చేస్తాను నేను.
టమాటా చట్నీ అండ్ చపాతీ కాంబినేషన్ ఎట్లా ఉంటుందో, బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరికైనా తెలిసి ఉంటే చెప్పండి కామెంట్ బాక్స్లో. కానీ బాగుంటుంది చపాతీ. నేను వరకు తినేసిన చాలాసార్లు తిన్నట్లయితే. కొద్దిగా కలిపేటప్పుడే ఇది రిస్క్. అట్లా ఇట్లా అతుక్కుంటుంది అనమాట. కొద్దిగా ఎక్కువ అతుక్కుంటుంది అంతే. కొద్దిగా టేస్ట్ మంచిగా ఉంటుంది, తీయ తీయగా కొద్దిగా మంచిగా ఉంటుంది. కొన్ని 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 ఎక్కువ పడ్డాయి అనుకో అట్టర్ ఫ్లాప్ అయిపోతాయి, పిండి మొత్తం లూజ్ లూజ్ అయిపోతుంది ఎక్కువ వాటర్ పడితే. ఎక్కువ పడకుండా తక్కువ కాకుండా మధ్య రకంగా కలిపేసుకున్నాం. పిండి కలపాలంటే ఇది పెద్ద ప్రాసెస్, దీన్ని పెద్ద ప్రాసెస్ ఇది పిండి కలపాలంటే. కొన్ని ఎక్కువ పడ్డదా కొన్ని ఎక్కువైనాయి వాటర్. పిండి అయితే కలిపేసిన రౌండ్గా వేస్తాం అయితే మొత్తం ఇంకా తాల్చి కాల్చాక చూపెడతాం మీకైతే. ఇట్లా రౌండ్గా వేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట నైట్ డిన్నర్లోకి అయితే. ఇంకా టమాటా చట్నీ చేసిన కదా, అందులోకి అయితే చపాతీలు అయితే బాగుంటాయి అనమాట. టమాటా చట్నీ పల్లీలు వేసి చేసిన చాలా బాగుంటాయి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా బాగుంటాయి చపాతీలు అందులోకి అయితే. ఇంకా చపాతీలు అయితే అక్కడ చేసేసిన అనమాట, తాల్చేసినాను. తాల్చినాక తర్వాత ఇంకా లాల్చి పెట్టేసుకున్నాక తర్వాత ఇంకా కాలుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వీటిని అయితే కాల్చి ఒక బాక్స్లో, హాట్ బాక్స్లో పెట్టుకున్నాం అనుకోని మంచిగా వేడిగా అలాగే ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడైతే చపాతీలు అయితే కాలవడం అయితే అయిపోయింది. ఇంకా చపాతీలు అయితే కాలవడం అయితే అయిపోయింది అనమాట. మడత చపాతీ చేయలే, నార్మల్ చపాతీ అయితే చేసేసిన, ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే బయటికి వెళ్ళారనమాట వీళ్ళైతే ముగ్గురు కలిసి. ఇంకా ఈవినింగ్ స్నాక్ కింద అని చెప్పేసి సమోసా తీసుకొచ్చుకున్నారు. ఇంకా చాలా టేస్టీగా ఉన్నాయి. మనం ఎప్పుడు ట్రైన్లలో తినే సమోసా కదా, ఇంకా ఇక్కడ తీసుకొచ్చిల్లు అనమాట. మంచిగా అనిపించింది. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. రేపు స్వీటీ క్లాస్ వీడియో వస్తుంది, సూపర్గా ఉంటుంది. తప్పకుండా చూడాలంటే వెంటనే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అండ్ లైక్ కొట్టండి. బాయ్.